కొంచెం రంగు తక్కువ ఉన్నప్పటికీ కూడా హీరో విశాల్ అంటే మాత్రం కుర్రకారుని ఒక ఊపు ఊపేశాడు. తమిళ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు విశాల్. తను ఎన్నో సినిమాలు తెలుగులో కూడా చేశాడు. డైరెక్ట్ సినిమాలు కాకపోయినప్పటికీ డబ్బింగ్ సినిమాలు చేసినప్పటికీ కూడా సూపర్ డూపర్ క్రేజ్ని సంపాదించుకున్నాడు. అసలు హీరో విశాల్ తెలుగు అబ్బాయే. ఆ అబ్బాయి పేరు హీరో విశాల్ అని మనందరికీ తెలుసు, కానీ అసలు పేరు హీరో విశాల్ రెడ్డి. తమిళ్తో పాటు తెలుగులో కూడా భారీ మార్కెట్ అయితే ఇతనికి ఉంది. ప్రస్తుతం ఆయన చేస్తున్న ప్రతి సినిమా మంచి విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్తోంది అనేది ఒకప్పటి మాట. కానీ నటుడుగా అతను తమిళ్లోను అలాగే తెలుగులోను మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే మంచి హైట్, దానికి తగ్గట్టుగా పర్సనాలిటీ, ఇంతకు మించిన యాక్షన్, ఒక మాస్ ఆడియన్స్ని క్రియేట్ చేసుకున్నాడు. కానీ ఇదిలా ఉంటే గత కొన్ని సంవత్సరాలుగా ఆయనకు సరైన సక్సెస్ అనేది రావడం లేదు. అయితే ఇప్పుడు ఆయన రీసెంట్గా మదగజ రాజా అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కనిపించారు. నిజానికి ఈ సినిమా 2013లోనే షూటింగ్ పూర్తయిపోయింది. కానీ ఇప్పుడు రిలీజ్ అవ్వడం విశేషం. అంటే దాదాపుగా 12 సంవత్సరాల తర్వాత ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అయితే ఈ ఈవెంట్లో విశాల్ని చూసిన యావత్ తెలుగు, ముఖ్యంగా సౌత్ సినిమా అంతా కూడా ఆశ్చర్యపోయారు, ముక్కున వేలేసుకున్నారు. ఎందుకు ఆయన అంతలాగా సన్నపడిపోయారు? నడవలేని స్థితిలో ఆయన ఎందుకున్నారు? మొహం ఎందుకు అంతలాగా వాచిపోయింది? చేతులు ఎందుకు వణికిపోతున్నాయి? ఒకప్పుడు సూపర్ డూపర్ మాస్ హీరోలాగా కనిపించే విశాల్ ఇంత దీన స్థితిలోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే, ఆయనకి గత కొన్ని రోజులుగా విపరీతమైన వైరల్ ఫీవర్ ఉందని, వైరల్ ఫీవర్ కారణంగానే ఆయన వీక్ అయిపోయారని, రోజు రోజుకి కూడా వైరల్ ఫీవర్ వల్ల ఆయన ఆరోగ్య పరిస్థితి అలా బాగుండటం లేదన్న విషయాన్ని మనం ఇప్పుడు సోషల్ మీడియాలో తెలుసుకున్నాము. అలాగే మెయిన్ మీడియాలో కూడా మనకు తెలిసింది. కానీ ఆయన పెళ్ళి ఎందుకు క్యాన్సిల్ అయింది? అర్జున్ రెడ్డి సినిమాలో సెకండ్ హీరోయిన్గా నటించిన అనీషా రెడ్డి అనే అమ్మాయితో ఆయన పెళ్లి ఫిక్స్ అయింది. ఎంగేజ్మెంట్ కూడా పూర్తయింది. ఎంగేజ్మెంట్ పూర్తయ్యి 10 రోజుల్లో పెళ్లి జరుగుతోంది అన్న సమయంలో వాళ్ళిద్దరూ కూడా పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నట్టు ఒక వార్త బాగా అప్పట్లో అందరినీ ఆశ్చర్యపరిచింది. కారణం ఏంటి అంటే ఆయనకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకే పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. కొన్ని సంవత్సరాల క్రిందటే ఆయనకు మెదడులో ఉన్న నరాలు కొన్ని చాలా తీవ్రమైన అనారోగ్యం పాలు చేశాయన్న విషయాన్ని అప్పట్లో కొన్ని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఆయనకు విపరీతమైన తలనొప్పి ఉండటం, నడవడానికి ఇబ్బంది పడుతున్నట్టు తెలియటం, ఇవన్నీ కూడా పెళ్లికి ముందే ఆయనలో బయటపడ్డ కొన్ని అనారోగ్య సమస్యలు. ఇక ఫారెన్లో ఆయన ట్రీట్మెంట్ తీయించుకున్నారు. ఆయన తొందరలోనే క్యూర్ అవుతున్నాడు అంటూ వైద్యులు చెప్తున్నారు. ఒకప్పుడు స్ట్రాంగ్గా ఉండి మంచి హీరోగా గుర్తింపు సంపాదించుకున్న అతను ఎందుకు ఇలాగ దీనస్థితిలోకి వెళ్ళిపోయాడు? అసలు ఆయనకు ఉన్న వయసుకి, అతనికి ఉన్న మంచి బ్యాక్‌గ్రౌండ్‌కి, ఫిలిం ఇండస్ట్రీలో ఆయనకున్న పేరుకి, ఇమేజ్‌కి ఇంకా రెట్టింపు అందంతో ముందుకు రావాలి. కానీ ఆయనకున్న కొన్ని అనారోగ్య సమస్యలే కారణమని తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఆయన గతంలో కొన్ని సినిమాలకు అతి ప్రయోగాలు చేశారు. సిక్స్ ప్యాక్‌లు చేయటము, దానివల్ల ఆయన ఆరోగ్యం దెబ్బతింది. కానీ ఇప్పుడు ఆయన విదేశాల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ట్రీట్మెంట్‌లో భాగంగానే ఆయన కొన్ని రోజుల పాటు సినిమాలు చేయటం లేదు, పెళ్లి కూడా క్యాన్సిల్ చేసేసుకున్నారు. ఆయన తొందరగా కోలుకుని మళ్ళీ మునుపటి విషయాల్లా రావాలని మనందరం కోరుకుందాం, ఆశిద్దాం. ఆయనకి మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.